Hi, hello, this is Rajinikanth from MRK vibe channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ప్రకృతి విధ్వంసం మానవ మనుగడే ప్రశ్నార్థకం. మనం గతం వారం రోజులుగా హైదరాబాద్లో జరుగుతున్న హెచ్సియు అటవీ భూమిలోని విధ్వంసకాండ గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. సరే, ఆ భూమి పూర్వాపరాలు అందరికీ తెలుసు. The HCU ఏమో హెచ్సియు భూములని, సెంట్రల్ యూనివర్సిటీ భూములని, ప్రభుత్వం ఏమో ఇది ప్రభుత్వ భూములని, ఇద్దరి మధ్యలో భేదాభిప్రాయాలు ఉన్న మాట సంఘటన మనకు వాస్తవమే. సరే, గత 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా ఆ భూములన్నీ చెట్టు చేమలతో పశుపక్షాదులతో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆ హెచ్సియు భూములు 400 ఎకరాలు అద్భుతమైన ప్రకృతితో విరాజిల్లుతోంది. అయితే మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే ఆ 400 ఎకరాలని పరిశ్రమలకు, IT కంపెనీలకు ఈ 400 ఎకరాలను వేలం వేసి వచ్చిన డబ్బుతో అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. నేను మన ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, మీరే గత కేసీఆర్ పాలనలో కోకాపేట్ భూములు, అక్కడ పరిసరాల భూములు వేలం వేసినప్పుడు మీరే అన్నారు, ఈ ప్రభుత్వ భూములు అమ్ముకొని పరిపాలించే దుస్థితి, అంత దుస్థితికి తెలంగాణ దిగజారింది, ఇది పాలకుల చేతగానితనం, మీకు చేతనైతే సంపదను, ప్రభుత్వ సంపదను, మన తెలంగాణ సంపదను పెంచి ఆ సంపదను ప్రజలకు పంచుతామని మీరే చెప్పారు. గత 6 గ్యారంటీలకు కూడా మీరు అదే చెప్పారు, సంపదను పెంచి ఈ 6 గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడేమో నాకు చేత కావట్లేదు, నాకు తెలంగాణ సంపద పెంచే అంత విజ్ఞానం కానీ అంత గొప్ప విజ్ఞత కానీ నా దగ్గర లేదు, సో మీరు ఈ భూములు అమ్ము, అది అమ్ము, ఏదో అమ్మి మొత్తానికి ఏదో అలా చేసి ప్రజల నుంచి ముక్కుపిండి ఎల్ఆర్ఎస్ ఇలాంటి ప్రజాకంటక విధానాలను తీసుకొచ్చి ఆ డబ్బులతో మేము డెవలప్మెంట్ చేస్తామని మన ముఖ్యమంత్రి గారు అంటున్నారు. ఇప్పుడు నేను చాలా గత వారం రోజులుగా మీరు చేయదలుచుకుందనుకోండి, ఇప్పుడు ప్రభుత్వ భూములే లీగల్గా వర్కింగ్ డేస్లో హెచ్సియు విద్యార్థులని, హెచ్సియు యూనివర్సిటీ సంబంధిత ప్రిన్సిపాల్ కానీ కార్యవర్గ సభ్యులు కానీ ఆ జేఏసీ తోటి చర్చలు జరిపి సహృదయ వాతావరణంలో మీరు అది కార్యక్రమం చేపడితే బాగుండేది. కానీ విద్యార్థులను చేసిన దాన్ని అణచివేసి వాళ్ళపై లాఠీ చార్జ్ చేసి ఇలా దౌర్జన్యాలు చేసి చేయాల్సిన అవసరం ఏముంటుంది? 3 రోజులు ఉగాది, రంజాన్ హాలిడేస్, 3 రోజులు హాలిడేస్ని యూజ్ చేసుకొని ఆల్మోస్ట్ ఒక 100 ఎకరాలలో మీరు విధ్వంసం చేశారు. మనం అక్కడ గమనిస్తే నెమలులు, జింకలు ఆహాకారాలు చేస్తున్నాయి. మనం కొన్ని వీడియోల్లో మనం గమనించవచ్చు. కొన్ని జింకలు మాత్రం పరిసర ప్రాంతాల్లో ఇళ్ళ వద్ద కూడా వెళ్ళిపోయాయి. ఆ నెమలుల ఆహాకారాలు మనకు కలిచివేసింది, మన హృదయాలను కలిచివేసింది. నేను మన ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రకృతి పగబడితే మన మానవ మనుగడ అనేది మనం ప్రశ్నార్థకం. గత మనం వందేళ్ళుగా ఈ ప్రభుత్వాలు, ఈ ముఖ్యమంత్రులు కానీ ప్రధానమంత్రులు కానీ తమ వివిధ అభివృద్ధి పేరిట చేసిన విధ్వంసాల కారణంగా ఎన్నో ఉపద్రవాలు మనం చూస్తున్నాం. ఇంతకుముందుకు క్లౌడ్ బరస్ట్లు అనేది లేకుండే, ఈ మధ్యన క్లౌడ్ బరస్ట్లు అని ఒకే ప్రాంతంలో 20 నుంచి 50 సెంటీమీటర్లు ఒక గంట సేపట్లో పడి ఎన్నో విధ్వంసాలకు కారణమవుతున్నది. అలాగే భూకంపాలు చూస్తున్నాం. రిక్టర్ స్కేల్పై 7 to 9 వరకు వచ్చేసి మనం ఇటీవల మయన్మార్ బ్యాంకాక్లో, గత 10 ఏళ్ళుగా మనం జపాన్లో ఇలా భూకంపాల కారణంగా టర్కీలో కూడా మనం చూసాం. అంటే ఇవన్నీ చర్యలు ఎందుకు జరుగుతున్నాయండి అంటే ఈ విపరీత పోకడలకు వెళ్ళడం ద్వారా. భూకంపాలు ఒకటి, ఇంకోటి ఈ మధ్యన మనం గత 20 ఏళ్ళుగా సునామీలు, ఈ సముద్ర తీర ప్రాంతాల్లో విచ్చలవిడిగా చెట్లను అవన్నీ తీసేసి కన్స్ట్రక్షన్ చేసి ఈ టూరిజం పేరిట విపరీతమైన కార్యక్రమాలు పాల్పడడం ద్వారా ఈ సునామీలు విరుచుకుపడి ఆ పరిసర ప్రాంతాలు విధ్వంసం అవుతున్నాయి. నేనేందంటే ఒక పర్యావరణ సమతుల్యత దెబ్బతింటే, ఇప్పుడు నిన్న చూసాం మనం హైదరాబాదులో ఎండాకాలంలో కూడా 10 సెంటీమీటర్ల వర్షపాతం ఒక 1-2 అవర్స్లో వచ్చి మనకెంత ఇబ్బందికర పరిస్థితులు దాపురించాయో చూశాం. అంటే ఇలాంటి విపరీతమైన పరిణామాలు ఎందుకు జరుగుతున్నాయంటే, ఇప్పుడు హెచ్సి భూములు, మీకు అది హెచ్సి భూములు 400 ఎకరాస్ మంచి అటవీ భూములు చేసి ఒక జాతీయ పార్క్, ఎకో పార్క్ చేయండి. చేసి అక్కడ ఎలాగో అది కాంక్రీట్ మయం అయిపోయింది. గచ్చిబౌలి, కోకాపేట్, హైటెక్ సిటీ, ఈ ఆల్మోస్ట్ ఒక 50 కిలోమీటర్లు, 100 కిలోమీటర్ల ప్రాంతం విపరీతమైన డెవలప్మెంట్ పేరిట విధ్వంసము జరిగింది. సరే, ఆ 400 ఎకర్స్ ఉంటే ఆ పరిసర ప్రాంతాలకి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. ఇంకొకటి హైదరాబాద్ అదృష్టం ఏంటంటే ఇంత మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్న కారణం ఇక్కడ మన హయత్నగర్ వనస్థలిపురం ఏరియాకి వస్తే మహావీర్ హరిణ అది పార్కు, అది ఆల్మోస్ట్ వందల ఎకరాల్లో విస్తరించి ఉన్న పార్కు. అలాగే మన హైదరాబాద్లో ఇక్కడ ఆల్వాల్, ఈ సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియాలో ఉన్న ఆర్మీకి సంబంధించిన ఏరియాలో మంచి పచ్చని చెట్లు, ఆ భూములు ఉండడం, ఇక్కడ గచ్చిబౌలి ఏరియాలో హెచ్సి పరిసర ప్రాంతాల్లో ఇలాంటి అటవీ భూమి ఉండడం, అలాగే కొద్దిగా చౌటుప్పల్ ఇక్కడ యాచారం వెళ్తే నల్లమల అడవికి సంబంధించిన అటవీ క్షేత్రాలు ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ స్టార్ట్ అవుతాయి అన్నట్టు. అంటే మంచి గుట్టలతో, చెట్లతో మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉండడమే హైదరాబాద్ వాతావరణం. అంటే చలికాలంలో చలి ఉంటుంది, వర్షాకాలంలో వర్షాలు, ఎండాకాలంలో అంటే విపరీతమైన ఎండ కాకుండా ఒక మంచి ఒక అంత ఎండ ఉండడం. లేకపోతే ఏమవుతుందండి అంటే ఇలా ప్రకృతి మనం విధ్వంసం చేసుకుంటూ పోతే ఎండాకాలంలో ఆల్మోస్ట్ 50 డిగ్రీల సెంటీగ్రేడ్ కూడా టచ్ అయ్యే ప్రమాదం ఉంది. దాని ద్వారా మనం చాలా ఇబ్బందులు గురి కావాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. నేను ముఖ్యమంత్రి గారికి చెప్పాల్సింది ఏంటంటే, మీరు ఒక హైకోర్టుని లెక్క చేయరు, వాళ్ళని సుప్రీంకోర్టు ఆదేశాలను లెక్క చేయరు. అంటే మీకు ఏది జరిగితే, ఎందుకంటే మీరు రెడ్ హ్యాండెడ్గా వీడియో ప్రూఫ్లతో దొరికిన ఈ న్యాయస్థానాలు నన్ను ఏం చేయలేదన్న ఒక అహంకార ధోరణి, ఒక ఏమంటారు, ఒక అతి విశ్వాసం ఎక్కువైపోయి మీరు ఏ న్యాయస్థానాల ఆదేశాలు లెక్క చేయకుండా మీలాంటి విధ్వంసాలకు పాల్పడడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ఇలాంటి విపరీతమైన ధోరణులను పక్కపెట్టి, సరే మీకు డెవలప్ కావాలంటే మన హైదరాబాద్లో, తెలంగాణలో భూములకు కొదవ ఉందా అండి? భూములకు కొదవ లేదు కదా, భూములు ఉన్నాయి. మీరు ఏం చేస్తున్నారంటే ఈ రైతు బంధు వందల ఎకరాలకు ఇట్లా భూములు రైతు భరోసా ద్వారా ఉన్న వాళ్ళకి, భూస్వాములకు కూడా ఈ అమౌంట్ ఇవ్వడం ద్వారా, రైతు భరోసా అమౌంట్ ఇవ్వడం ద్వారా వాళ్ళు భూములు ప్రభుత్వాలకి ఏదైనా పరిశ్రమలకు కానీ, ఇలాంటి అభివృద్ధికి కానీ, రోడ్లకు కానీ ఇవ్వాలంటే ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ప్రభుత్వమే ఉచితంగా రైతు భరోసా ద్వారా ఎక్కువ అమౌంట్ ఇవ్వడం ద్వారా వాళ్ళకు లక్ష లక్షల అమౌంట్ ఉచితంగా అమౌంట్ వస్తుంటే వాళ్ళు భూములు ఎందుకు వదులుకుంటారండి? దాని ద్వారానే ఇలాంటి భూసేకరణ సందర్భంలో చాలా ఇబ్బందులకర పరిస్థితులు ప్రభుత్వాలకు వస్తున్నాయి. నేను అదే అంటున్నాను, మీరు రైతు భరోసా అనేది ఒక 3 ఎకరాలు 5 ఎకరాలు రిస్ట్రిక్షన్ చేసి అలా ఇప్పుడు భూములకి డిమాండ్ పెరగడం ద్వారా ఉచితంగా అమౌంట్ వస్తున్నాయంటే భూములు ఎవరు వదులుకుంటారండి? ఇప్పుడు అదే జరుగుతుంది. భూములకి ఏదైనా సేకరణ చేద్దామంటే చాలా ఇబ్బందులు వస్తున్నాయి. రైతులు తిరగబడుతున్నారు. వాళ్ళకు ఫ్రీగా అమౌంట్ వస్తుంటే ఎందుకు భూములు వదిలేసుకుంటారు?